ఈ పాఠంలో అర్థాలంకారములలో ఒకటైన ప్రతివస్తూపమాలంకారం గురించి వివరించుకుందాం. ప్రతివస్తూపమాలంకారం రెండు వాక్యాలకు ఒక సామాన్య ధర్మంతో అన్వయం చేయటాన్ని ప్రతివస్తూపమాలంకారం అంటారు. ప్రతి వాక్యార్థంలోనూ ఉపమాన ఉపమేయ వాక్యాల్లో ఒకే సమాన ధర్మం భిన్న పదాల చేత తెలియజేయబడుతుంది. ఇందులో వర్ణ్యాంశం, అవర్ణ్యాంశం రెండూ ఉంటాయి. ఉదాహరణకు సూర్యుడు తాపము చేత భ్రాజిల్లును, సూర్యుడు శాపము చేత రాజిల్లును. ఇందులో సూర్యుడు సూర్యుడు కూడా బ్రాజిల్లుట అనే సమాన ధర్మం కలిగి ఉండటం వల్ల ఇది ప్రతివస్తూపమా. ఇందులో చెప్పవలసింది సూర్యుడు, చెప్పనక్కరలేనిది సూర్యుడు. మరో ఉదాహరణను చూద్దాం. అంధునకు గొరయే వెన్నెల గంధర్వాంగనల పొందుగాదని సంసారాంధువున బడియదకట దివాంధము మెరుగుగనిగొంది నడిగిన భంగిన్. ఇందులో గ్రుడ్డివానికి వెన్నెల కొరయగున మా వంటి గంధర్వకాంతల వలన సుఖము నీ ఎడ నిరుపయోగమగుచున్నది. అంధునకు వెన్నెల కొర, నీకు గంధర్వాంగనల పొందుకొర అను రెండు వాక్యాలందు కొరగామి అను సమాన ధర్మం ఉండడం వల్ల ఇది ప్రతివస్తూపమా. ఇచట వర్ణింపవలసింది ప్రవరుని, అవర్ణ్యం అంధుడు. ఇలా రెండు వాక్యాలకు ఒక సామాన్య ధర్మం ఇందు ఉన్నందున ఇది ప్రతివస్తూపమాలంకారం. ఇందులో ఉపమాలంకారం కూడా ఉంది. ఇలా ఉండటాన్ని అలంకార సాంకర్యం అంటారు. ప్రతివస్తూపమకు మరో ఉదాహరణను పరిశీలించుదాం. పాలబుట్టిన మాత్రాన మేలిగుణము నేడు నీకేల కల్గునో నీరజారి, నీటబుట్టిన గాడోటు వకిని నిటుల కాల్చుచున్నాడు జగమెల్ల గరునలేక. పై ఉదాహరణలో పాలలో బుట్టినంత మాత్రము చేత చంద్రా నీకు మేలుగుణం కలిగిందా, నీట బుట్టినంత మాత్రాన అగ్ని లోకాన్ని కాల్చుటలేదా. ఈ రెండు వాక్యాలందు కూడా సమాన ధర్మవాచకం భిన్నంగా ఉండి ఇచట ఉపమానం కనబడుతూ ప్రతివస్తూపమాలంకారం అయ్యింది. ఇట్లా ప్రతివస్తూపమాలంకారానికి లక్ష్యాలక్షణము చేసుకోవచ్చును.